వాళ్ళు సామలు అన్నారు. సామలు అనేది మన మామూలు వాడుక తక్కువే కదా. సామలు అవి మంచిది కదా, చిరుధాన్యాల కింద కిచిడి చేశారు, కొంచెం చాలా వెరైటీగా ఉంది అది.
కిచిడి
ఇప్పుడు గెనుసుగడ్డ అనేది మనం గెనుసుగడ్డ మామూలుగా తింటాము. ఆ గెనుసుగడ్డలు అది వేసి ఏమేస్తారు, ఏదో వేసారు, శనగలు వేసారు, అంటే బొబ్బర్లు.
అంటే నలుగురిలో కలిసినప్పుడు నలుగురు ఆలోచనలు షేర్. మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటో తెలుసా? నలుగురు ఒక దగ్గర తోడవుతారు, ఒకరి తెలివిని పక్కన వాళ్ళతో పంచుకుంటారు. పిల్లలు తిండి విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, చదువు విషయంలో. ఖాళీ కూర్చోరు కదా, ఎవరి పాటికి వాళ్ళు కూర్చోరు. ఇప్పుడు వచ్చారు మీటింగ్కి, మా గోళ్ళలో మేము ఉన్నాం, మీరేంది, మీ అబ్బాయి ఎట్ట తింటాడు, మీ అబ్బాయి గోల చేస్తాడు అనేది ఇవన్నీ చర్చించుకుని ఉంటారు. ఇళ్లలో ఉంటే మీ గోల మీది, మా గోల మాది. నలుగురిలోకి రావాలి, మీటింగ్లో పాల్గొంటుండాలి, నాలెడ్జ్ పెంచుకుంటూ ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్క మీటింగు అంగన్వాడీ నుంచి మేము ఏదైనా పిలిచినప్పుడు బతిలాడుకున్నా కాకుండా మేము వస్తాం మేడం మీటింగ్ ఎప్పుడైనా అడగాలి మీరు, సరేనా మేడం?
పెట్టు, తీయకూడదు.
మీరు చెప్పండి.
ఇప్పుడు అది క్యారెట్ హల్వా అనుకున్నా నేనైతే చూడంగానే. దాంట్లో వెరైటీ ఏమేశారు తెలుసా? మీరు విన్నారా అమ్మాయి చెప్పను వెళ్ళరా? సగ్గు బియ్యము రాగులు కలిపేసి, కాకపోతే కొంచెం కలర్, మన పిల్లలకి కలర్ అంటే మంచిది కాదు కాబట్టి కొంచెం కలర్ తగ్గించుకొని వాటి బదులు క్యారెట్ కొంచెం వేసుకున్నా అదే కలర్ వస్తుంది. హల్వా బాగా.
అసలు క్యారెట్ హల్వా కాదా?
నేను క్యారెట్ హల్వా అనుకున్నా, సగ్గు బియ్యమను రాగులంట, దాంట్లో కొంచెం కలర్ వేసారంట.
సగ్గుబియ్యం రాగులు మిక్సీకి మిక్సీకి స్వీట్ లాగా.
మ్యాథ్స్ అయితే
అంటే వెరైటీ అనమాట. ఆ కలర్ బదులు మనము, కలర్ పిల్లలకు మంచిది కాబట్టి కలర్ బదులు మనం క్యారెట్ వేసుకున్నాం అనుకో, ఆ కలర్ కవర్ చేసింది.
అమ్మ ఇక్కడ ఉంది అల్లు.
చాలా చాలా మంచిది. అదే అదేమో చెప్పలేదు కదా మరి రాగుండలే ఏంటి
అయ్యా కాదు మేడం, చిరుధాన్యాల లడ్డు వాళ్ళు అసలు చూడండి, ఆ పేరెంట్ ఊర్లో లేకపోయినా ప్రోగ్రామ్ ఆకారంగానే చేసిచ్చి మాది పెట్టండి అని ఆ ఊరికి వెళ్ళింది మేడం.
చిరుధాన్యాల లడ్డు.
వాళ్ళమ్మ ఒక స్టూడెంట్ అమ్మ అనమాట. వాళ్ళు లేరు అందుబాటులో ఈరోజు, వాళ్ళ తరఫున వాళ్ళు తెచ్చిచ్చిపోయారు. మరి గొప్ప విషయమే కదా.
అంతే కదా. అయితే నేను కూడా దాంట్లో పార్టిసిపేట్ కావాలని ఉద్దేశం ఆమెకి, నా పేరు కూడా చెప్పుకోవాలి, ఫలానే ఫలానా ఐటమ్ నేను వెరైటీ చేశానని.
ఆ అవేమేంటి ఏంటమ్మా, వేరుశనగ పప్పు వేయించారు, పెసరపప్పు వేయించారు, అన్ని రకాల పప్పులు ఉంటాయి కదా, ఎండుశనగ పప్పు అన్ని వేయించి బెల్లం, నూనె, నెయ్యి చాలా మంచిది పిల్లలకి. ఎందుకంటే పిల్లలు బాగా పొడవు రావడానికి దోహదం చేస్తారు అనమాట.
వాళ్ళు ఎదగాలంటే ముందు ఇవి ఉండాలి, పోషక విలువలు ఉండే ఉండాలి. దానికోసమే మీకు మిమ్మల్ని పిలిచింది కూడా మీ ఛార్జ్ చేసింది అందుకే ప్రత్యేకంగా. ఇదే ఇంట్లో కూడా మీ పిల్లలు చేసి పెట్టుకోండి, మంచి చాలా మంచిది. ఇది రాగి రాగి లడ్డు అని చెప్పాను కదా, నువ్వుల లడ్డు
నువ్వు లడ్డు
నల్ల నల్ల
అది మంచిది పిల్లలకి. అంటే ఎక్కువగా ఎక్కువ మోతాదు మీరు ఒక చిన్న ఉండ చేసుకోండి, పిల్లలకి సరిపోతుంది.
అది అమ్మా పైన పెట్టు మాయ్.
నల్ల నువ్వు
నల్ల నువ్వులు ఇది ఇంత ఉండ కాకుండా పిల్లలకి వేడి అనుకుంటాం కదా మన మామూలు వంటల్లో, ఏదేసినా ఒకరు చిన్న సైజ్ చేసుకుని పెట్టుకొని వీటికి రోజు ఒకటి ఇస్తే చాలా మంచిది.
పల్లీలు కూడా వేసారు మేడం. పల్లీలు కూడా
సున్నుండ టైప్లో ఇది కూడా చాలా మంచిది, పోషక విలువలు ఉండే.
నేను సున్నుండలు అనుకున్నాను.
సున్నుండలు కాదు, నేను అయ్యాను కొంచెం ఉండు.
ఇచ్చేయండి అమ్మ, పాపం చాలాసేపు అయింది వాళ్ళు వచ్చి. గిఫ్ట్స్ ఇచ్చేసేయండి అందరికి.
అమ్మా ఇదండి,
ఇదే చాలా వెరైటీగా ఉంది. ఇదేంటో తెలుసా?
అదే చెప్పింది నా సామాన్లు.
సాంబార్ సాంబార్ కిచిడి,
సామలు, తర్వాత మొలకలు, వాటిలో మళ్ళీ స్వీట్ కార్ను, క్యారెట్ ఇవన్నీ వేసేసి వెరైటీ కాదు.
మొలకలు, క్యారెట్,
వాడు తినేటప్పుడు, బిడ్డ తినేటప్పుడు వాడు కలర్ఫుల్ గా ఉండి ఏదో ఏదో ఉంది అన్నట్టు వాడి ఫీలింగ్ రావాలి.
రొటీన్ తినకుండా రోజు తెల్లన్నం తిని తిని బోరు కొడుతుంది
ఏది చేసినా ఏది చేసినా ఒక్కరు మీరు నోట్లో టేస్ట్ చేసి మీరు నోట్లో వేసుకునే బిడ్డకు పెట్టుకోవాలి. ఎప్పుడైనా అది రుచిగా ఉంటేనే వాడు తింటాడు, అది తింటాడు మళ్ళా తింటాడు. రుచిగా ఉప్పు కారం కానీ ఏదైనా సమంగా ఉందా లేదా, టేస్ట్గా ఉందా లేదా అని మీరు టేస్ట్ చేసి పిల్లలకు పెట్టండి.
వెళ్దాం
చాలా వెరైటీగా ఉంది.
మేడం.
స్టార్ట్.
ఇట్లా మలేకియా అట్లా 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 మేడం.
అలాగే ఇక్కడ ఆ ప్లేట్
సామలు మొలకల పాప పాప అమ్మ ప్రతి కార్యక్రమానికి మాకు ఇట్లానే మాకు సహకరించి మమ్మల్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
ఆ సహకరించిందమ్మా సరేనా?
క్లాప్స్ కొట్టండి అమ్మా.
అనుషారా
అటే ఇవ్వండి, మీరు ఇవ్వండి. క్లాప్స్. అనుష అయితే ప్రతి ప్రోగ్రామ్ ముందు ఉంది మాకు సపోర్టు.
నెక్స్ట్ దీపిక.
ఇదో ఎవరా అమ్మే హారిక రాలేకపోయి వాళ్ళ అత్తలు ఇవ్వండి అయితే.
కాదు
మీరు ఇవ్వండి మేడం, మీరు ఇవ్వండి.
కాదులే, పట్టు
ఆంటీ మీరు ఇవ్వండి.
వాళ్ళ కోడలు ముందు వాళ్ళ అత్త ఇందాక వాళ్ళ
అనమాట.
ఆకుకూరలు
మన టీవీలో వస్తుంది కదా అత్తాగోడలకి ఆటల పోటీలని, వంటల పోటీలని, ఆ టైపు.
క్లాప్స్ క్లాప్స్. అమ్మాయి బాగా నీ తినిపోదు.
సంధ్య, సంధ్య
బాగుండేది మేడం. సరే కానీ ఇది ఎంత అదే ఉండని సంజయ్ ఆ చేతితో తీసుకోవాలి, ఎడం చేతితో తీసుకోకూడదు ఎప్పుడు ఏది.
మళ్ళీ.
పడిపోయింది సౌండ్ వచ్చిందా?
నువ్వరే ఓరే నీ పప్ప పెట్టలేదా? అలాగ ఫోటో పెట్టి చూడండి. హాయ్.
క్లాస్ పెట్టండి.